జాను విశ్వ ఏ తప్పు చేయలేదు అని చాలా గట్టిగా నమ్ముతూ ఉంటుంది. ఇక జైని తీసుకొని పోలీస్ స్టేషన్కు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సంధ్య కూడా ఇక పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తూ ఉంటుంది. జానుని జైని చూడగానే సంధ్య రా జాను లోపలికి వెళ్దాం అని జానును లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో బోన్లో ఉన్న విశ్వ దగ్గరికి జాను, జై, సంధ్య అందరూ కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. జై ఇక విశ్వ వైపు చూస్తూ ఉంటే విశ్వకి ఇదంతా కూడా చేసింది జై అని అర్థమైపోతూ ఉంటుంది. ఇక వెంటనే సంధ్యతో ఇలా చెప్తూ ఉంటాడు, నాకు మెసేజ్ వచ్చింది, వాళ్ళ ఫోన్లో మెసేజ్ డిలీట్ అయిపోయి ఉండొచ్చు, కానీ నా ఫోన్లో మెసేజ్ అలానే ఉంటుంది కదా అని విశ్వ సంధ్యతో చెప్పేసరికి జై షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగ దొరికిపోతానా అని జై లోపల టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక ఒకసారి నా మొబైల్లో చూడండి అని విశ్వ అనేసరికి ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్తో మొబైల్ అన్నీ కూడా తెప్పిస్తూ ఉంటుంది. ఇందులో నీది ఏ మొబైల్ అని సంధ్య అడుగుతూ ఉంటే విశ్వ తన ఫోన్ని సంధ్యకు ఇస్తూ ఉంటాడు. ఇక ఫోన్కి లాక్ ఉండడంతో నీ ఫింగర్ ప్రింట్తో ఫోన్ అన్లాక్ చేసి నాకు ఇవ్వు అని సంధ్య విశ్వకు ఫోన్ ఇస్తూ ఉంటుంది. విశ్వ తన మొబైల్ని అన్లాక్ చేసి ఇక మెసేజెస్ సంధ్యకు చూపించబోతూ ఉంటే జై చాలా టెన్షన్ పడిపోతూ ఉంటే విశ్వ ఇప్పుడు నువ్వు దొరికిపోతావు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి జై చేసిన తప్పు జాను ముందు బయటపడుతుందా, లేదంటే జై మళ్ళీ తప్పించుకుంటాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.